అన్నవరం ఆలయంలో 134వ సత్య విధియ మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. రత్నగిరిపై స్వామివారు ఆవిర్భవించిన తిథికి అనుగుణంగా ఏటా వేడుకలు నిర్వహిస్తారు. స్వామివారి జన్మ నక్షత్రం మఖ పర్వదినం సందర్భంగా స్వామి అమ్మవారు పరమేశ్వరుల మూలమూర్తులకు పంచామృతాభిషేకాలు నిర్వహించారు. ఉదయం నుంచి భక్తులను సర్వదర్శనానికి అనుమతించారు. విఘ్నేశ్వర పూజతో వేడుకలు మొదలయ్యాయి. తర్వాత పుణ్యాహవచనం, ఋత్విక్ వరుణం, మండపారాధన, నవగ్రహ మూలమంత్ర జపాలు, చండీ పారాయణం నిర్వహించారు. సత్యదేవుని జన్మ నక్షత్రం మఖా నక్షత్రం సందర్భంగా స్వామివారు మంగళవారం వజ్రకిరీటధారి అయి దర్శనమివ్వనున్నారు. స్వామి అమ్మవార్లకు భక్తులు సమర్పించిన 1.5 కోటి విలువైన వజ్రకిరీటంతో పాటు వజ్రాలు పొదిగిన బంగారు కర్ణాభరణాలను అర్చకులు అలంకరించనున్నారు. సత్యదేవుని జన్మ నక్షత్రం మఖా నక్షత్రం సందర్భంగా స్వామివార్లకు వీటిని అలంకరిస్తారు. ఈ ఆభరణాలు కిలో బంగారం, 130 క్యారెట్ల వజ్రాలతో భక్తులు తయారు చేయించారు. వజ్ర కిరీటధారిగా కొలువుదీరిన స్వామివార్లను భక్తులు దర్శించుకోనున్నారు.